హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ జ్యోతి. Welcome to Vanta dinusulu. ఈరోజు మన వీడియో ఏంటంటే పాతకాలం పద్ధతిలో చేసే విధంగా గోంగూరకూర తయారు చేయబోతున్నానండి. అమ్మమ్మలకి నానమ్మలకి అందరికీ తెలుస్తుంది ఈ కర్రీ. చాలా సింపుల్గా టేస్ట్గా బాగుంటుంది. ముందుగా వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరని నేను 2 కట్టలు తీసుకున్నాను. ఒక 8 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు. తాలింపుకు వెల్లుల్లి, ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు. ముందుగా కుక్కర్ని తీసుకుని కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. మిర్చి, పసుపు, కారం, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత తీసుకుని బాగా స్మాష్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లి, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేయాలి. ఇప్పుడు గోంగూరని స్మాష్ చేసి పెట్టుకున్న దానిలోకి వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. తినేటప్పుడు పళ్ళ కిందకు తగిలి క్రంచీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో తింటే అబ్బాయి పుల్ల పుల్లగా ఎంత రుచిగా బాగుంటుందో. మీరు కూడా ట్రై చేసి చూడండి.